హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ లాగ్ వచ్చేసి నా full day routine vlog video అనమాట. నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే తాగడానికి వాటర్ అయితే పెట్టుకున్నాను. ఆ వాటర్లో నేను కొంచెం పుదీనా అయితే వేసాను. పుదీనా వేసిన తర్వాత ఆ వాటరు పుదీనా ఫ్లేవర్తో వాటర్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇంకా సాంబార్కి అన్నీ కట్ చేసేసి ఇంకా ఇడ్లీకి కూడా నూక అనేది నానబెట్టేసాను. లోపు నేను బాబు అయితే ఫ్రెష్ అయిపోయాను.
హాయ్ హాయ్ చీనా, హాయ్, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నీ బొట్టు ఏది? నీ బొట్టు పెట్టుకుంటావా? నీ కళ్ళేవి? కళ్ళేవి నీ కళ్ళేవి? ఏ నీ ముక్కు ముక్కేది? నీ నోరేది? నోరేది? నీ చెవులేవి? ఎలా వింటున్నావు నువ్వు? నీ హెయిర్ ఏది నాన్న? హెయిర్, నీ హెయిర్ ఏది? జుట్టు ఏది? జుట్టు నీ జుట్టు ఏది?
చిన్నప్పుడు పిల్లలకి బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది అంటారు కదా, మా బాబుకి ఇంకా మాటలు అయితే రాలేదు, కానీ మేము అడిగినా ఏం చెప్పినా సైకిల్తోనే సమాధానం చెప్తాడు మాకు. ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సాంబార్ ఇడ్లీ చేస్తానని చెప్పాను కదా, సాంబార్ అయితే చేస్తూ పిల్లలకైతే మా పాప స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టాను.
పెరుగన్నంలో
పెరుగన్నంలోనే కొంచెం దానిమ్మ క్యారెట్ తురుము వేసేసి పాపకి బాబుకి అయితే తినిపెట్టేస్తాను. పాప అయితే చిన్నప్పటి నుంచి కూడాను 1.5 ఇయర్ అలా ఉన్నప్పటి నుంచి కూడాను పెరుగన్నంలో దానిమ్మ వేసి తినడం బాగా అలవాటు. ఈ మధ్య ఒక 1 ఇయర్ నుంచి బాగా అలవాటు అనేది తప్పింది.
పాప
బాబుకి ఆ ఫుడ్ తినిపెడుతూ సాంబార్ అయితే చేశాను. ఆ సాంబార్ చేశాక ఇంకా నేను కుడుము అయితే పెడుతున్నాను అని చెప్పేసి ఆ కుడుములోకి నేనైతే క్యారెట్ తురుము అయితే వేశాను. నార్మల్గా ఇడ్లీ రుబ్బులో ఏం బలం ఉంటుంది చెప్పండి, అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ రోజు కూడా ఏదైనా క్యారెట్ తురుము కానీ ఆనపకాయ కానీ కానీ ఎర్రదుంపలు ఉంటాయి కదా, ఆ ఎర్రదుంప కూడా తురుమేసి వేసేస్తాను అనమాట.
వెజిటేబుల్స్
నెక్స్ట్ ఇంకా మా పాప స్కూల్ టైం అయితే అయిపోయింది. మా పాప స్కూల్ టైం అయ్యేటప్పుడు మా బాబు అయితే వాళ్ళ అక్కకి షూస్ అయితే వేసుకోమని ఇస్తున్నాడు అనమాట. వాడేంటి అంత ప్రేమగా తెచ్చి ఇస్తున్నాడని చూస్తున్నారా? అలా ఏం కాదండి, వాడికి ఇంట్లో వండుకున్న బయటికి తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే వాడైతే ఇస్తాడు. ప్రతిరోజు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాడు వెళ్తాడు వాళ్ళ అక్కతో, వాళ్ళ అక్కకి డ్రాప్ చేసి వస్తాడనమాట. ఇంకా వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు నేనైతే ఇంకా ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. నేను దేవుడికి నైవేద్యంగా దానిమ్మ పిక్కలు అయితే పెట్టాను. యాక్చువల్గా నాకు ఈ విషయం తెలిసింది, దానిమ్మకి దానిమ్మ ఎప్పుడు కూడా నైవేద్యంగా పెట్టకూడదంట, పిక్కలు తీసేసే దేవుడికి నైవేద్యంగా పెట్టాలని చెప్పేసి విన్నాను. ఈ విషయం మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అసలు ఎందుకు అలా పెట్టకూడదు అనేది కూడా నాకు తెలియదు. నేను దీపం పెట్టేలోగానే మా బాబు మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఇంకా మా బాబుకి కొంచెం ఇడ్లీ పెట్టేసి నేను కూడా తినేసి మా హస్బెండ్ కూడా ఫుడ్ అనేది పెట్టేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇంకా డే అంతా ఫ్రీ, మళ్ళీ పాప వచ్చినంత వరకు అనుకుంటాను. బట్ అలా అయితే అస్సలు అవ్వదు. ఎందుకంటే మా బాబు పడుకునే టైంకి నాకు అవ్వదు, నేను పడుకునే టైం మా బాబుకి నిద్ర రాదు. కాసేపు ఉండి వాళ్ళ ఫ్రెండ్ చీచుతో ఆడుకుని తర్వాత వాడికైతే నిద్ర వస్తుందని చెప్పేసి మా ఓనరాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. మార్నింగ్ టైం ప్రతిరోజు కూడా మా ఓనరాళ్ళ ఇంటికి వెళ్ళే పడుకుంటాడు. మార్నింగ్ 9:30కి ఇలా వెళ్తాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ 12:30కి 1కి ఆ టైంలో వస్తాడు. అప్పటి వరకు నేను ఇంట్లో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అది ప్రిపేర్ చేసుకోవడం, బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం, ఇంకా అవన్నీ పనులు కూడా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ నేనైతే ఈరోజు లంచ్లోకి వంకాయ గ్రీన్ పీస్ కర్రీ అయితే చేశాను. నిన్న రసం ఉందని చెప్పేసి ఇంకా రసం అయితే పెట్టలేదు. మార్నింగ్ కొంచెం సాంబార్ ఇడ్లీకి సాంబార్ చేశాను కదా, ఆ సాంబార్ కూడా కొంచెం ఉందని చెప్పేసి ఇంకేం పెట్టలేదు, ఓన్లీ కర్రీతోనే ఆఫ్ చేసేసాను. ఇంకా నేనైతే లంచ్ చేసేసిన తర్వాత మా బాబుకి కూడా కొంచెం తినిపెట్టేసి హస్బెండ్ తినేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని బాబుతో కాసేపు టీవీ చూస్తూ ఈ వీల్స్ ఆన్ the బస్తో అయితే నేను రోజుకి ఎన్నిసార్లు వింటానంటే బాబుకి బోర్ కొడదేమో కానీ నాకైతే బోర్ కొట్టేస్తుంది. ఇంకా అలా టీవీలో బొమ్మలు చూసుకుంటూ హిమాన్షుకి అయితే కొంచెం వాటర్ మిలన్ అయితే తినిపించేశాను. వాటర్ మిలన్ తినేసిన తర్వాత ఇంకా చాలాసేపు వాడికి ఒక గుర్రం బొమ్మ అనేది ఉంది, దాంతో కూడా చాలాసేపు ఆడాడు. ఇంకా చైర్తో కూడా ఇంకా కాసేపు అలా ఆడుకొని వాళ్ళ అక్క వచ్చినంత వరకడే చక్కగా ఆడుకున్నాడు. వాళ్ళ అక్క అయితే వచ్చేసింది. వాళ్ళ
Is there any bread to eat, Mom?
No.
I will go and fresh up.
Okay. Everyday school నుండి వచ్చిన వెంటనే ఫస్ట్ తను చెప్పే డైలాగ్ అయితే అదే. ఇంకా తన కోసం అయితే నేను ఆల్రెడీ సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే సగ్గుబియ్యం అయితే వాళ్ళన్నీ లంచ్ చేసిన వెంటనే నానపెట్టేశాను. ఆ సగ్గు బియ్యంతో కొంచెం సగ్గుజావ ఏదైనా చేద్దాము పిల్లలకి, ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గీతు అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఈలోగానే నేను పాపకైతే సగ్గు బియ్యంతో సగ్గుజావ అనేది ప్రిపేర్ చేసేసాను. పాప బాబు ఇద్దరికి కూడా తాగిపించేసి నేనైతే బట్టలు అవి తీసి మడత పెట్టడం అవి చేసేలోగానే పిల్లలిద్దరు కూడా ఆడుకున్నారు. ఈలోగానే మా ఇంటికి ఇంకో చిన్న బాబు వచ్చేసాడు. వాడితో కూడా కాసేపు వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారని చెప్పేసి నేను ఈలోగానే నైట్ డిన్నర్ కోసం ఇడ్లీలోకి బంగాళదుంప కాబోలి బఠానీ ఉంటాయి కదా, ఆ రెండు కలిపి కర్రీలాగా చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకోవైపు మా బాబు అయితే వాళ్ళ అంకుల్ లైన్కి వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ అంకుల్ కన్నా ముందెళ్ళి బండి అయితే ఎక్కిపోయాడు. ఎప్పుడు కూడా మార్నింగ్ ఈవినింగ్ అతను కూడా లైన్కి వెళ్ళేటప్పుడు అతని కన్నా ముందైతే వెళ్ళి బండి మీద అయితే కూర్చుని పోతాడు నన్ను తీసుకొని వెళ్ళమని. వాడికి ఇంట్లో ఉండటం అయితే అస్సలు నచ్చదు, బయటికి వెళ్ళడం మాత్రం నచ్చుతుంది. నేనైతే ఇంకా నైట్ డిన్నర్ కోసం ఇడ్లీ అయితే పెట్టాను. మాకైతే ఇడ్లీ, పిల్లలకైతే చిట్టి ఇడ్లీ పెట్టాను. ఆ ఇడ్లీ చూసాక మా పాప ఎక్స్ప్రెషన్స్, మా పాప ఏం మాట్లాడిందో చాలా బాగా మాట్లాడింది. బట్ ఆ ఆడియో అనేది మ్యూట్లోకి వెళ్ళిపోయింది.
ఇంకా ఫ్యామిలీ అందరం డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. అందరం డిన్నర్ అయిన తర్వాత నేనైతే ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని మార్నింగ్ అయితే ఎక్కువ ఏం పని పెట్టుకోకుండా నైటే అన్ని ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా ఇంటికి ఒక ఆంటీ వస్తారు రోజు బొట్టు పెట్టడానికి. ఆవిడ ఒక నోము అనేది నోచుకుంటున్నారంట, అందుకే అలా చేస్తున్నారు. ఇంకా ఆవిడ కోసమైనా రోజు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ముందుగా నేనైతే రెడీ అయిన తర్వాతే ఇంకా ఏవైనా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.